శివుడు కోపంతో నాట్యం చేశాడా, లేక ఆనందంతో విశ్వాన్ని కదిలించాడా? దారుకావనంలో జన్మించిన ఆనంద తాండవం రహస్యం. ఒకప్పుడు హిమాలయాల అడుగున ఉన్న దారుకావనం అనే ప్రాంతంలో అనేక మంది మునులు తపస్సు చేస్తూ నివసించేవారు. వారు తపస్సు చేసి, యజ్ఞాలు చేసి దేవతలతో సమానమైన స్థితికి చేరుకున్నారు. కానీ క్రమంగా ఆ తపస్సు వాళ్ళల్లో జ్ఞానగర్వం పుట్టించింది. మేమే సృష్టికి మూలం, మేమే లోకాన్ని నడిపించగలము అని. అప్పుడు శివుడు చిరునవ్వు నవ్వాడు. ఇవాళ వీళ్లకు నిజమైన జ్ఞానం చూపించాలి అని భావించాడు. శివుడు అందమైన యువకుడిగా చేతిలో భిక్షపాత్రతో, పక్కన మోహిని రూపంలో మహావిష్ణువుతో కలిసి ఆ అడవిలోకి ప్రవేశించాడు. అతని రూపం చూసి మునుల భార్యలందరూ మంత్రముగ్ధులయ్యారు. వారు ఆ భిక్షాటకుడి వైపు పరిగెత్తారు. మునులు కోపంతో మండిపోయారు. ఇతను ఎవరు? మన తపస్సును భంగం చేస్తున్నాడు. అప్పుడు వారు యజ్ఞాగ్నిలోంచి శక్తివంతమైన ఆయుధాలను సృష్టించారు. మొదటగా మునులు సృష్టించిన భయంకరమైన నాగుపాము శివుణ్ణి చుట్టుకుంది. శివుడు నవ్వుతూ ఆ పామునే తీసుకొని మెడలో ఆభరణంలా వేసుకున్నాడు. తరువాత పంపిన పులిని చంపి దాని చర్మాన్ని వస్త్రంగా ధరించాడు. చివరికి వారు సృష్టించింది అపస్మారకుడు, అంటే అజ్ఞానం మరియు అహంకారానికి ప్రతీక అయిన మరుగుజ్జు రాక్షసుడు. ఆ రాక్షసుడు దాడి చేయగానే శివుడు చిరునవ్వుతో తన కాళ్ల కింద అణిచి విశ్వాన్ని కంపించే ఆనంద తాండవం ప్రారంభించాడు. ఆయన ప్రతి నృత్య భంగిమలో ఒక తత్వం ఉంది. ఒక కాలు అపస్మారకునిపై ఉంది. అజ్ఞానం ఎప్పుడూ అణిచిపెట్టబడాలి. ఒక చేయి అభయముద్రలో ఉంది, భక్తులను రక్షిస్తాననే సంకేతం. ఒక చేయిలో ఉన్న డమరుకం సృష్టికి మూలమైన శబ్దం. మరొక చేతిలో ఉన్న అగ్ని లయానికి సంకేతం. శివుని ఆ నాట్యం చూసి మునులు తలవంచారు. తమ గర్వం కరిగిపోయింది. ఆ రోజు నుండి ఆయనను నటరాజుడు, అంటే విశ్వనాట్యకారుడిగా పూజించడం ప్రారంభమైంది. శివుని తాండవం కేవలం నాట్యం కాదు, అది సృష్టి, స్థితి, లయం, తిరోభావం, అనుగ్రహం అనే పంచకార్యాల సమ్మేళనం. అపస్మారకుడు అజ్ఞానం, అహంకారానికి ప్రతీక. మనలోని ఆ అహంకారాన్ని అణిచివేయగలిగితేనే నిజమైన ఆనందం పుడుతుంది. అదే ఆనంద తాండవం. ఇప్పుడైనా అర్థమైందా శివుని ప్రతి అడుగు వెనక ఒక తత్వం దాగి ఉందని? ఈ కథ మీ మనసును తాకిందా? అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి ఈ శివతత్వం అందరికీ చేరేలా చెయ్యండి. మరియు ఇలాంటి భక్తి కథలు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.